యోనా ప్రవక్త జీవితం బైబిల్లో చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఆయన కథ కేవలం ఒక చేప గురించి మాత్రమే కాదు, దేవుని కనికరం మరియు మనిషి అవిధేయత గురించి మనకు ఎన్నో విషయాలను నేర్పిస్తుంది. యోనా గురించి మరికొన్ని ముఖ్యమైన వివరాలు ఇక్కడ ఉన్నాయి. యోనా ఎవరు? యోనా అమిత్తయి కుమారుడు. ఈయన గలిలయ ప్రాంతంలోని గాత్హేపెరు అనే ఊరికి చెందినవాడు. ఈయన ఇశ్రాయేలు రాజుల్లో ఒకరైన రెండవ యరొబాము కాలంలో ప్రవక్తగా పనిచేశాడు. దేవుని పిలుపు, యోనా పలాయనం. దేవుడు యోనాను నినెవె పట్టణానికి వెళ్ళి వారి పాపములను బట్టి ఆ పట్టణం నాశనమవుతుందని ప్రకటించమన్నాడు. యోనా ఎందుకు పారిపోయాడు? నినెవె పట్టణస్థులు ఇశ్రాయేలీయులకు శత్రువులు, అష్షూరీయులు. వారు చాలా క్రూరులు. యోనాకు వారు రక్షింపబడటం ఇష్టం లేదు. దేవుడు దయామయుడు కాబట్టి వారు పశ్చాత్తాపపడితే ఆయన వారిని క్షమిస్తాడని యోనాకు తెలుసు. అందుకే ఆయన తర్షీషుకు పారిపోవాలని చూశాడు. చేప కడుపులో మూడు రోజులు. సముద్రంలో తుఫాను వచ్చినప్పుడు తన వల్లే ఈ ఆపద వచ్చిందని గ్రహించిన యోనా తనను సముద్రంలో పడవేయమని కోరతాడు. దేవుడు ఒక గొప్ప చేపను సిద్ధపరిచాడు. యోనా ఆ చేప కడుపులో మూడు పగళ్ళు, మూడు రాత్రులు ఉన్నాడు. అక్కడ యోనా భయంకరమైన వేదనతో ప్రార్థన చేశాడు. ఈ ప్రార్థనలో ఆయన దేవుని రక్షణను ఒప్పుకున్నాడు. ఇది యోనా గ్రంథం రెండో అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. నినెవె మారుమనస్సు. చేప యోనను ఒడ్డున కక్కివేసిన తర్వాత యోనా రెండోసారి దేవుని మాట విని నినెవెకు వెళ్ళాడు. ఆయన పట్టణంలో నడుస్తూ, ఇక నలభై రోజులకు నినెవె నాశనమవుతుంది అని ప్రకటించాడు. ఆశ్చర్యకరమైన మార్పు. రాజు నుండి సామాన్యుల వరకు, జంతువులతో సహా అందరూ ఉపవాసం ఉండి, గోనెపట్ట కట్టుకుని పశ్చాత్తాపపడ్డారు. వారి మార్పును చూసి దేవుడు ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా క్షమించాడు. యోనా అసహనం, సొరచెట్టు పాఠం. పట్టణం రక్షింపబడినందుకు యోనా సంతోషించకుండా దేవుని మీద కోపపడ్డాడు. అప్పుడు దేవుడు ఆయనకు ఒక పాఠం నేర్పాడు. ఎండ తగలకుండా యోనాకు ఒక సొరచెట్టు నీడను ఇచ్చాడు. కాని మరుసటి రోజు ఒక పురుగు ద్వారా ఆ చెట్టు ఎండిపోయేలా చేశాడు.
చెట్టు ఎండిపోయినందుకు యోనా ఎంతో బాధపడ్డాడు. అప్పుడు దేవుడు, నువ్వు కష్టపడకుండానే మొలిచిన ఒక చిన్న చెట్టు కోసం ఇంత బాధపడుతుంటే, పాపపుణ్యాలు తెలియని లక్షా ఇరవై వేల మంది ప్రజలున్న నినెవె పట్టణం మీద నాకు ఎంత కనికరం ఉండాలి అని అడిగాడు. యోనా కథలో దాగి ఉన్న విశేషం. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభైవ వచనంలో యేసుక్రీస్తు తన మరణం మరియు పునరుత్థానాన్ని సూచిస్తూ యోనా సూచన గురించి మాట్లాడారు. యోనా ఎలాగైతే మూడు రోజులు చేప కడుపులో ఉన్నాడో, యేసు కూడా మూడు రోజులు భూస్థాపితం చేయబడి తిరిగి లేస్తానని చెప్పారు. ఈ విధంగా యోనా దేవునికి అవిధేయత చూపినప్పటికీ మరలా పశ్చాత్తాపం చెందడం వలన నినివే పట్టణం కాపాడబడింది.